నెమ్మది లేదు, సంతోషం లేదు, సుఖం లేదు, సౌఖ్యం లేదు. వ్యాపారాలు, బిజినెస్లు, వ్యవసాయాలు, చదువులు ఎందుకు వర్ధిల్లట్లేదో తెలుసా? నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావన్న పేరే కానీ దేవుని ఆజ్ఞను అనుసరించే మనస్సు నీకు లేదు. నీ జీవితం ఎందుకు బాగుపడట్లేదు తెలుసా? నువ్వు దేవుని మందిరానికి వస్తావన్న పేరే కానీ దేవుని రూల్స్కు అనుగుణంగా నడిచే మంచి మనసు నీలో లేదు. అందుకే నీ కుటుంబం, నీవు నీ చేజేతులారా నీ వ్యాపారాల్ని, నీ వ్యవసాయాల్ని, నీ చదువుల్ని, నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు దేవుని బిడ్డ. దేవుని ఆజ్ఞకు లోబడే వారి మీద దేవుని కృప ఎలా ఉంటది? తరతరాలు ఉండునుగాక. ఒకరోజు ఇస్సాకు దేవుడు చెప్తున్నాడు అబ్రహాం గురించి. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనం. ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దానిని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనినని ఇస్సాకుతో దేవుడు చెప్పాడు. దేవుని స్తోత్రం. ఎవరు ఎవరితో చెప్తున్నారు తెలుసా? దేవుడు అబ్రహాము కొడుకైన ఇస్సాకుతో వాళ్ళ నాన్న గురించి చెప్తున్నాడు. మీ నాన్న నా నియమాల్ని, నిబంధనలను, కట్టడలను అనుసరించి గైకొన్నాడు. అందుకే మొదటి కరువులో మీ నాన్న నేను కాపాడాను. ఈ రెండో కరువులోంచి నువ్వు కాపాడాలంటే మీ నాన్నలాగే నా ఆజ్ఞలను, నా నియమాల్ని, నా శాసనాల్ని నువ్వు అనుసరించి నడిస్తే ఇస్సాకు నేను కూడా నిన్ను కాపాడతా. దేవుని స్తోత్రం. ఈ కరువు నుంచి నేను విడిపిస్తా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏంటి కరువులు, నీ జీవితంలో ఏంటి కష్టాలు, నీ జీవితంలో ఏంటి అనారోగ్యాలు, నీ జీవితంలో దేనికోసం ఏడుస్తూ ఉన్నావు, నీ జీవితంలో దేనికోసం దేవుడి వైపు చూస్తూ ఉన్నావు? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము మొదటి కరువులో తప్పించబడి, ఆ కరువు నుంచి విడిపించబడి ఉన్నతమైన వాడిగా ఆస్తులు, అంతస్తులు, పశువులు అన్నీ విస్తరించబడి అభివృద్ధి చెందాడంటే కారణం దేవుని నియమాలను, దేవుని యొక్క నిబంధనలను, దేవుని యొక్క ఆజ్ఞలను కట్టుబడి అనుసరించి నడిచా. ఈ రోజులో నీ కుటుంబం కూడా ఈ భయంకరమైన శ్రమల నుండి, భయంకరమైన కష్టాల నుండి, భయంకరమైన ఇబ్బందుల నుంచి విడిపించబడాలి అంటే అబ్రహాములాగు నువ్వు కూడా ఏం చేయాలి మరి? ఆయన నియమాలను, నిబంధనలను, కట్టడలను అనుసరించే వ్యక్తిగా ఉందువుగాక.